News 24 తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Ramzan పర్వదినం సందర్భంగా palvancha పట్టణంలో ఇందిరా కాలనీ వద్ద ఈద్గా మైదానంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు హాజరై సామూహిక ప్రార్థనలు జరిపారు. అనంతరం palvancha పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు శీతల పానీయాలు అందించారు. సామూహిక ప్రార్థనలకు హాజరైన స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు శీతల పానీయాలు అందించిన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు మరియు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు కాజామియా, చాంద్, షఫీ మరియు పట్టణ కాంగ్రెస్ నాయకులు కమ్మర్రాజు, విజయ్, బట్టు మురళి, రాము నాయక్, బాలు నాయక్, సాంబయ్య, యూత్ కాంగ్రెస్ నాయకులు ఓలపల్లి రాంబాబు, మహిళా కాంగ్రెస్ నాయకులు లక్ష్మీరెడ్డి పాల్గొన్నారు.
సందర్భంగా ముసల్మాన్ సోదరులందరికీ, అలాగే ముసల్మాన్ సోదరులకు సంఘీభావంగా ఉన్న అన్ని మతాల ప్రజలందరికీ కూడా సంఘీభావం తెలియజేస్తూ, ఈరోజు మన నూకల రంగారావు గారు palvancha టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ వాళ్ళ ముస్లిం సోదరులకు ఆయన సాధ్యమైన మేరకు వాళ్ళకి శీతల పానీయాలు అందించారు. ఆయన ఇంట్లో కాలు దెబ్బతిని ఉన్నప్పుడు కూడా తన బాధ్యతను తాను నిర్వర్తించాడు. ఆయనకు కూడా ముస్లిం సోదరులందరి తరఫున, మా తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ మరొకసారి అందరికీ పవిత్ర Ramzan శుభాకాంక్షలతో సెలవు తీసుకుంటాం.